6TV నేను సువర్ణ. డీటెయిల్స్ చూస్తే congress ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇళ్ల కూల్చివేత వివాదాస్పదంగా మారింది. సొంత ప్రభుత్వం మంజూరు చేసి ఇళ్ల కూల్చివేతను సర్కార్ సీరియస్ గా తీసుకోనున్నట్లు తెలుస్తోంది. జగిత్యాల ఇందిరమ్మ అర్బన్ కాలనీలో జేసీబీలతో అప్పటి congress ప్రభుత్వం ఇచ్చిన ఇళ్లను మున్సిపల్ అధికారులు కూల్చివేశారు. కాలనీలో పూర్తయిన 13 ఇళ్లతో పాటు బేస్మెంట్ లెవెల్లో ఉన్న 120కి పైగా ఇందిరమ్మ ఇళ్లను నేలమట్టం చేశారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు చేపట్టారని మున్సిపల్ అధికారులపై బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్పాట్ వద్ద ఆందోళనకు దిగడంతో పాటు ప్రజావాణిలో తమ గోడును వెళ్లబోసుకున్నారు. తమకు తక్షణమే న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరీంనగర్ జిల్లా ప్రతినిధి ప్రవీణ్ కుమార్ అందిస్తారు.
జిల్లాలో చూసుకున్నట్టయితే నూకపల్లికి సంబంధించిన డబుల్ బెడ్రూమ్ వ్యవహారంలో మాత్రము కీలకంగా మాత్రం మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మున్సిపల్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన వారికి అయితే అన్యాయం చేస్తున్నట్టు అని చెప్పేసి వీరు ధర్నా రాస్తారోకో అయితే నిర్వహించారు నిన్న. అయితే ఈ రోజు ప్రజావాణిలో భాగంగా కంప్లైంట్ కూడా చేయడానికి వచ్చారు. అయితే వీరికి ఎలాంటి సమాచారం లేకుండా ఇండ్లు కూలగొట్టారని చెప్పేసి నిరుపేదలైన మాకు ఇలా ఇండ్లు కూలగొట్టడం సమంజసం కాదని చెప్పేసి మాకు ఏదైతే ఇండ్లు నిర్మాణం ఉన్నదో దానికి కావాల్సిన సదుపాయాలు కల్పించకుండా మా ఇండ్లను పూర్తిగా తొలగించడం మాత్రం అన్యాయం గురి చేశారని చెప్పేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి అయితే మాత్రం కలెక్టరేట్ రావడం జరిగింది. అయితే మనతో పాటు కొందరు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి,
ఇప్పుడన్నా అది మాకు న్యాయం కావాలన్నా, న్యాయం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను నేను.
ఏం జరిగింది, ఎందుకు వచ్చారు?
మొత్తం ఇల్లు కూల కొట్టారన్న, ఇలా ఉన్న ఇల్లుని ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మాకు
మేము బతకడానికి అది కట్టుకున్నాం సార్. అది గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్లో, మాకు గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్లో మేము మాకు ఎలాంటిది లేదు. మాకు ఎలాంటి ఆస్తిపాస్తు కానీ ఎక్కడ ఏం లేకపోతేనే మాకు ఇది ల్యాండ్ అలౌడ్ అయింది అప్పట్లో. అప్పుడు congress ప్రభుత్వం హయాంలో అలౌడ్ అయింది 2008లో. అప్పుడు హయాంలో ఇది మేము నిర్మించుకున్నాం. మాకు కావాల్సినట్టుగా మేము వాళ్ళు ఇచ్చిన భూమిలోనే ఇలాంటిది మేము నిర్మించుకున్నాం. ఇంకా వేరే భూమిని మేము వాడుకోలేదు, వేరే భూమిని మేము తీసుకోలేదు. వాళ్ళు ఇచ్చిన భూమిలోనే ఇలా కట్టుకున్నాం. ఇలా చేసి పెట్టారు శనివారం రోజు ప్రొద్దున.
అయితే ఇప్పుడు మీకు ఏదైతే భూమి ల్యాండ్ కు సంబంధించిన ఇండ్లు కూలగొట్టారని చెప్పి అన్నారు కదా, దానికి సంబంధించిన సమాచారం ఇచ్చిర్రా? అసలు ఏం జరిగింది చెప్పండి.
అసలు మాకు ఏ లేదు సార్, మాకు ఎలాంటి సమస్య లేదు.
ఎలాంటి సమాచారం
వాళ్ళు వచ్చిర్రు, కూలగొట్టిర్రు, వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. మరి ఇట్లా ఫస్ట్ అడగాలి కదా సార్ మాకు. వీళ్ళు ఇచ్చింది అయితే ఏది కాదు కదా మాకు. మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చింది ఇందిరమ్మ పథకం కింద ఇల్లు వచ్చింది. అడగాలి కదా మమ్మల్ని. ఏ ఎలా అంటే అడగలేదు. వాళ్ళ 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 ఇష్టం వచ్చింది చేసుకుని పోయారు. ఇప్పుడు ఎవరు బాధ్యులు సార్? ఎవరు బాధ్యులు తీసుకొని మాకు న్యాయం చేస్తారు? ఎవ్వరు మాట్లాడతలేరు సార్. ఇక కట్టుకున్న అన్ని డబ్బులు అన్ని ఎంత కష్టపడుతుంటే మాకు అంత ఇదైతుంది.
అన్ని డబ్బులు మేము మళ్ళీ మేము కట్టుకోవాలని అంటే మాకు అలా ఎంత కష్టం, ఎన్నేళ్ళ నుంచి వెళ్ళి కష్టపడితే మాకు ఇలా తయారైంది సార్.
మాకు అవయాస్తులు లేవు, మాకు తల్లిదండ్రులు మా అత్తమావది లేదు. మేము భార్యాభర్తలు మేము కష్టపడి మా పిల్లల్ని చదివించుకుంటా మేము కష్టపడి కట్టుకున్న ఇల్లు.
ఇప్పుడు అక్కడ ప్రభుత్వము ఏదైతే ఇండ్ల స్థలాలు ఇచ్చిందో కొన్ని సంవత్సరాలు గడుస్తున్నది, ఇప్పటికీ అన్న కరెంటు కానీ లేకపోతే వాటర్ సదుపాయం కానీ మోర్ల సదుపాయం అటువంటి ఏమైనా ఏర్పాటు చేశారా?
ఏది ఇప్పటికి ఏది లేదు.
ఏర్పాటు ఎలాంటి ఏది ఉన్నా కూడా
అని అన్నా కానీ కూడా సార్ అక్కడ ఎలాంటి సదుపాయాలు లేవు.
సదుపాయాలు లేవు సార్. సదుపాయాలు లేకనే అక్కడ డోర్లు పెట్టుకుంటే డోర్లు కూడా ఎత్తుకపోయారు సార్. ఇప్పుడు ఇద్దరు లేడీస్ ఉంటే ఎలా ఉంటారు? బయటికి వెళ్ళాలి, అటు ఇటు తిరగాలంటే చాలా కష్టం సార్. ఆడ తిరగలేము, మొత్తం జంగల్ టైప్ ఉన్నది కాబట్టి ఉండలేకపోయాము మేము. మేము ఫస్ట్ ఉన్నాము, ఇప్పుడు డెవలప్మెంట్ అయింది. ఈ నెల లోపట్ల చాలా డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు మేము ఉంటామని వచ్చే వరకు మా ఇల్లు కూలగొట్టారు.
అయితే ప్రస్తుతానికి అదే విధంగా మనతో పాటు మరొకరు ఉన్నారు. అయితే అతన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి భయ్యా, ఏం జరిగింది అసలు?
అదే గత ప్రభుత్వం 2008లో congress ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి శాంక్షన్ చేశారు. అయితే అప్పుడు 40,000 50 సిమెంట్ బత్తాలు ఆ రకంగా ఇవ్వడం జరిగింది. అయితే అవి ఇచ్చింది కొన్ని డబ్బులు, వాళ్ళకు మనం ఇంకొక 2-3 లక్షలు వేసుకొని మేము దాదాపు స్లాబ్ దాకా నిర్మించుకున్నాం. అయితే అక్కడ ఏంటంటే మోర్లు లేవు, నీళ్లు లేవు, కరెంటు లేదు, అది ఏది ప్రాబ్లమ్స్ అన్ని బాగున్నాయని చెప్పారు. ఈ మధ్యనే డబుల్ బెడ్రూమ్ అని చెప్పి ఒకటి వచ్చింది. సరే వాళ్ళకి అయినాక మాకు కూడా కరెంట్ రాకపోతా నీళ్ళు రాకపోతా అని చెప్పి ఇన్ని రోజులు వెయిట్ చేసినాం. తీరేసరికి నిన్న మొన్న మరి అది ఎప్పుడు ఏం జరిగిందో మాకు తెలియదు. వచ్చి మొత్తం ఎక్కడిదక్కడ కూలగొట్టేసి పోయారు. కనీసం మాకు ఇన్ఫర్మేషన్ లేదు, నోటీస్ లేదు, మాకేం లేదు. తీరా ఇక నిన్న పోయి చూసినాక మేము అన్ని అక్కడ బాధపడకుండా చాలాసేపు కూర్చున్నాం. కూర్చున్నాక ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ రోజు కలెక్టర్ గారు మాకు న్యాయం చేస్తారని చెప్పి నమ్మకం కొద్దీ, ఎందుకంటే మా జాగా మాకు ఇచ్చి ఏ విధంగా మాకైతే ఉందో ఆ విధంగానే మాకు నిర్మించి మాకు ఇంకా కొంచెం సాయం చేయాలి కలెక్టర్ గారిని కోరుకుందామని చెప్పి ఈ కలెక్టర్ ఆఫీస్ రావడం జరిగింది. దయచేసి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా కానీ మీరు ఏదైనా లబ్ధి పొందాలనుకుంటే మీరు ఏమైనా చేసుకోండి, మాకు సంబంధం లేదు. ఇచ్చింది congress గవర్నమెంట్, తీసింది congress గవర్నమెంట్ అన్న పేరు వస్తుంది. దయచేసి మీరు ఓట్ల కోసం చూడకండి, మాకు న్యాయం జరిగే విధంగా మీరు చేయాలని చెప్పి నేను కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఇంకా మిగతా అధికారులను కూడా కోరుతున్నాను, దయచేసి మాకు న్యాయం చేయండి.
ప్రస్తుతానికి ఇప్పుడు ఎంతమంది ఇల్లు కూలగొట్టిర్రు? అయితే దానికి గల కారణాలు ఏమైనా మీకు తెలిపిర్రా?
మాకేం తెలియదు. మా చుట్టుపక్కల ఒక వీళ్ళది మాది ఒక 3-4 ఇల్లు ఉండే, అది వీళ్ళది మొత్తానికి అయింది. వీళ్ళు బోరు కూడా, వాళ్ళు బోరు కూడా వేసారు. అదే మాది ఏంటంటే లెంటర్ లెవెల్ అయిపోయింది. స్లాబ్ వేయాలని చెప్పండి కూడా, ఎందుకంటే వాటర్ సప్లై లేవు, వాటర్ లేదు, మీటర్ లేదు, అన్ని అయినాకనే మనకు మీటర్ ఇస్తారని చెప్పని ఆ ఉద్దేశం కొద్దీ అన్ని వచ్చినాక ఈ డబుల్ బెడ్రూమ్ అందరూ వచ్చినాక అప్పుడు మనకు నీళ్ళ కొరత ఉండదు, అప్పుడు స్లాబ్ పోసుకుందాం అన్న ఉద్దేశం కొద్దీ ఇన్ని రోజులు ఆగడం జరిగింది. అది ఎటువంటి మనకి ఇన్ఫర్మేషన్ లేకుండా తీయడం మాకు చాలా బాధ అనిపిస్తుంది. 2 డేస్ నుంచి మాకు నిద్ర పట్టడం లేదు. మాకు ఏం చేసుకోవాలి, ఇంకా ముందు ముందు ఏం చేసుకోవాలన్న ఆలోచనతో మేము ఉన్నాం. మాకు ఏం జరిగినా అధికారులే స్పందించాలని చెప్పి మేము కోరడం జరుగుతుంది.
ఇంకా ప్రస్తుతానికి మనం చూసుకున్నట్టయితే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో అయినటువంటి జగిత్యాలలో మాత్రము దాదాపు 2008లో ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి కేటాయించడం అయితే జరిగింది. అయితే ఈ ఇండ్లలో భాగంగా వారికి ఎలాంటి సదుపాయాలు అయితే కల్పించలేదు. అయితే నిర్మాణం చేయడానికి వాళ్ళ దగ్గర స్తోమత లేకుండా చాలా రోజుల నుండి అయితే బేస్మెంట్ లెవెల్ నుండి స్లాబ్ లెవెల్ వరకు వెళ్ళడం జరిగింది. అయితే ఈ స్లాబ్ లెవెల్ వరకు వెళ్ళిన ఏదైతే ఇండ్లు ఉన్నాయో వాటిని ఎలాంటి నోటీస్ లేకుండా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కూలగొట్టడం చాలా అన్యాయం అని చెప్పేసి ఇక్కడ వచ్చిన బాధితులు అయితే వాపోతున్నారు. అయితే తమకు తక్షణమే న్యాయం చేయాలని చెప్పేసి, తమకు ఇండ్లు కేటాయించాలని చెప్పేసి అయితే కోరుతున్నారు. కెమెరామెన్ సంతోష్తో ప్రవీణ్ కుమార్, జగిత్యాల.
జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్ దాచిగాంలో